Hi friends, welcome to Vijaya multi cuisine. వచ్చేసిందండో మీ అమ్మాయి మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మంచి మాట వినేద్దాము. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మూర్ఖులతో మూర్ఖులతో వాదన, బోర్లించిన కుండపై నీళ్లు పోసిన నీళ్లను ఎంత పోసినా చుక్క నీళ్లు కూడా లోపలికి వెళ్ళవు. అలాగే మూర్ఖులతో ఎంతసేపు వాదించినా ఫలితం శూన్యం. నిజమే కదండి, కుండలో బోర్లించిన కుండలో ఎన్ని నీళ్లు పోసినా అవి లోపలికైతే వెళ్ళవండి. అదేవిధంగా మూర్ఖులతో మనం వాదించినా ఎంత వాదించినా అది శూన్యమే, వాళ్ళు ఎప్పటికీ మారరు. కాబట్టి ఈ మంచి మాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా insta Id ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక insta Id ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీకు ఇలాంటి మంచి మాటలు కావాలి అంటే మన వీడియోలో మంచి మాటలు అనే వీడియో ప్లేలిస్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే చాలా మంచి మాటలు అయితే దొరుకుతాయి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.